నవరాత్రులలో 5వ రోజు చండీదేవి అవతారం. ఈ చండీదేవి ఎవరు, ఎలా అవతరించారు అనేది తెలుసుకుందాం. ఒకానొకప్పుడు రాక్షసులకి దేవుళ్ళకి మధ్య భీకర యుద్ధం జరిగింది. రాక్షసులలో శంభుడు, నిశంభుడు అయిన ఇద్దరు రాక్షసులు తన సైన్యాధిపతులైన చండాముండాని యుద్ధానికి పంపించారు. అప్పుడు ఆ యుద్ధాలలో దేవుళ్ళు ఓడిపోయి రాక్షసులు గెలిచారు. ఇక ఆ రాక్షసులు గెలిచిన తరువాత శంభుడు, నిశంభుడు దేవతలుండే అన్ని చోట్లని మొత్తం స్వాధీనం చేసుకున్నారు. అలానే ఇంద్రుడు ఉన్న లోకాన్ని కూడా అధిష్టానం చేశారు. స్వర్గాన్ని కూడా తీసేసుకున్నారు. అలాగా ఆ దేవుళ్ళ దగ్గర ఉన్న ప్రతి వాటిని తీసేసుకుని దేవుళ్ళని బయటకు పంపించేశారు. అప్పుడు దేవుళ్ళకి ఏం చేయాలో పాల్పోలేదు. అప్పుడు వారందరూ కలిసి ఏం చేయాలి అని ఆలోచించారు. అప్పుడు వారికి ఒక విషయం గుర్తొచ్చింది. ఒకానొకప్పుడు దుర్గాదేవి తమకి మరీ ఏమీ తెలియని పరిస్థితిలో, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో అయినా సరే వచ్చి వాళ్ళు అడిగింది చేస్తాను అనే వరాన్ని ఆ దుర్గాదేవి ఇచ్చారు. ఆ వరాన్ని గుర్తు చేసుకున్న దేవుళ్ళు హిమాలయాలకు వెళ్ళి ఆ దేవత కోసం తపస్సుని చేశారు. ఆ తపస్సు చేస్తున్న సమయంలో పార్వతీదేవి అటుగా వెళ్ళారు. వెళ్ళి మీరెవరి కోసం తపస్సు చేస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు విషయాన్ని చెబుతారు. అప్పుడు చెప్పినప్పుడు అక్కడే ఉన్న శివుడు, విష్ణువు, బ్రహ్మ వాళ్ళ తల నుండి వచ్చే కాంతులు, వారి నుండి వచ్చే మహిమ నుండి ఒక దేవి అవతరిస్తారు. ఆ పార్వతీదేవి నుండే ఒక దేవిగా మారుతారు. ఆవిడే చండీదేవి. చాలా భయంకర రూపంలో ఉంటారు. అప్పుడు అలానే చాలా అందంగా కూడా ఉంటారు. ఆ అందాన్ని చూస్తున్నారు అక్కడ నుండి చండాముండా అనే రాక్షసులు. ఆ అందాన్ని చూసి వెంటనే శంభుడికి నిశంభుడికి ఈ విషయాన్ని వెళ్ళి చెబుతారు. అక్కడ మేము ఒక దేవతని చూశాము, ఎంతో అందంగా దివ్యంగా ఉంది, మన దగ్గర దేవుళ్ళకి సంబంధించిన నిధులన్నీ ఉన్నాయి, అన్ని మహిమలు మన దగ్గరే ఉన్నాయి, ఆ దేవతని కూడా మీరు పెళ్లి చేసుకోండి అని చెప్పారు. అప్పుడు శంభుడు నిశంభుడు సరేనని ఆ దేవతని మా దగ్గరికి తీసుకురమ్మని అడుగుతారు. అప్పుడు ఈ చండాముండా కలిసి ఆ చండీదేవి దగ్గరికి వెళతారు. వెళ్ళి ఇప్పుడు నిశంభుడు నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నారు అని అన్నప్పుడు ఆ దేవత, నేను ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి అంటే వాళ్ళని యుద్ధంలో నన్ను ఓడిస్తే అప్పుడే నేను వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అనేది నా కోరిక అని చెప్పి చెబుతారు.
మొత్తం దేవుళ్ళనే ఓడించిన ఆ శంభుడు నిశంభుడు ఒక ఆడదాన్ని ఓడించలేరా అని మాట్లాడతారు చండాముండా. అయినా కూడా ఒప్పుకోకుండా దేవత ఆ విషయాన్ని శంభుడికి నిశంభుడికి చెప్పమంటారు. ఇదే విషయాన్ని శంభుడికి నిశంభుడికి చండాముండా చెబుతారు. అప్పుడు ఎంతో కోపోద్రిక్తుడైన శంభుడు నిశంభుడిని అలానే సైన్యాన్ని అక్కడికి పంపిస్తారు చండీదేవితో యుద్ధం చేయమని. అప్పుడు చండ, ముండ, నిశంభుడు అందరూ కలిసి యుద్ధం చేస్తారు. అప్పుడే ధూమ్రాలోచనుడిని కూడా అక్కడికి పంపిస్తారు. ధూమ్రాలోచనుడు ఎంతో పెద్ద యుద్ధం చేయగలడు. అలానే తనకి కూడా ఎన్నో మహిమలున్నాయి. దాంతో ఎంతో నమ్మకంగా యుద్ధానికి ముందుకు వెళ్ళాడు. అప్పుడు ఆవిడ కాళికామాత స్వరూపంలో నల్లని అవతారంలో ఉన్నారు. ఆవిడ ఆ ధూమ్రాలోచన్ని చూడంగానే కోపంతో ఒక్క అరుపు అరిచారు. వెంటనే ముల్లోకాలు దద్దరిల్లిపోయాయి. ఆ దద్దరిల్లిన ఆ చప్పుడుకి ధూమ్రాలోచనుడు తట్టుకోలేక ఒక్కసారిగా బూడిదలాగా మారిపోయాడు. ఆ తరువాత చండాముండాలను కూడా ఆ చండీశ్వరి దేవి సంహరించి గెలిచారు. అప్పుడే ఆవిడ చాముండేశ్వరిగా పేరు తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత నిశంభుడిని కూడా చంపేశారు. ఆ తరువాత శంభుడొచ్చాడు. ఆ శంభుడిని కూడా చంపేశారు ఈ చండీశ్వరి దేవి. ఈ విధంగా చండీశ్వరి అవతారం చెందారు. ఇలాగా రాక్షసుల్ని సంహరించారు.